సంభోగంలో పొట్టివాళ్లే గట్టివాళ్లట. మీరు సాధారణమైన ఎత్తు కన్నా తక్కువగా ఉన్నామని బాధపడాల్సిన అవసరం లేదు. పైగా సంతోషించాల్సిన విషయమే. సంభోగానికి వచ్చేసరికి పొట్టివాళ్లు మహాముదుర్లట. వారు ఆ పనిలో మిగతా వాళ్ల కన్నా ఎక్కువ సాధిస్తారట. ఓ సర్వే ఈ ఆసక్తికరమైన విషయాలను బయటపెట్టింది. 5 అడుగుల 9 అంగుళాల ఎత్తున్నవారు ఆ కార్యాన్ని ఎక్కువగానూ ఉత్తమంగానూ ఆస్వాదిస్తారని ఆ సర్వేలో తేలింది. మనిషి లక్షణాల బట్టి కూడా ఆ పనిలో ఏ మేరకు సంతృప్తి చెందుతారని ఆధారపడి ఉంటుందని సర్వేలో తేలింది. వయస్సు, ఎత్తు, బరువు, ఆరోగ్యం వంటి విషయాలను పరిగణనలోకి తీసుకుంటే తక్కువ వయసు గల యువకులు ఎక్కువగా ఆ కార్యాన్ని ఆస్వాదిస్తారని తేలింది. ఆరోగ్యకరమైన వ్యక్తి కూడా మంచి సంభోగ అనుభవాన్ని పొందుతాడని సర్వే తేల్చింది. 6 అడుగుల కన్నా తక్కువ ఎత్తు ఉన్న పురుషులు, అంటే 5 అడుగుల 9 అంగుళాల కన్నా తక్కువ ఎత్తున్నవారు ఆ పనిని రంజింపజేస్తున్నారని తేలిందని, ఇది తమకు కూడా ఆశ్చర్యంగా ఉందని సర్వే చేసిన వారు అన్నారు. పరిశోధకులు సర్వే కోసం 20 నుంచి 54 ఏళ్ల మధ్య వయసు గలవారిని 531 మందిని ఎంపిక చేసుకున్నారు. వారానికి 3 నుంచి 5 సార్లు ఆ పనిలో పాల్గొనే పొడవైన పురుషుల కన్నా పొట్టిగా ఉండేవారు ఆ కార్యంలో జోరు ప్రదర్శించినట్లు సర్వేలో తేలింది. సంభోగంలో లావు, జీర్ణక్రియకు సంబంధించిన సమస్యల వల్ల వయసు ఎక్కువ ఉన్నవారికి సమస్యలు ఎదురవుతున్నాయని, అటువంటి సమస్యలు తక్కువ వయసు ఉన్నవారిపై పెద్దగా ప్రభావం చూపడం లేదని సర్వేలో తేలింది. ప్రయత్నపూర్వకంగా లావును తగ్గించుకోగలిగే వారి జీవన ప్రమాణాలు, లైంగిక ఆరోగ్యం బాగుంటాయని సర్వే తేల్చింది.